Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ మన వీడియో వచ్చేసి అయితే makeup video అన్నమాట. చాలామందికి సింప్లీ makeup వచ్చు, బట్ రాని వాళ్ళ కోసం అయితే ఈ video డెడికేట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో సింపుల్గా ఎలా makeup చేసుకుంటే మన ఫేస్ అనేది బాగుంటుంది అనేది మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. ఫస్ట్ టైం అయితే మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. అండ్ ఈరోజు నా దగ్గర ఉన్న కొన్ని makeup ఐటమ్స్తోని మనం makeup ఎట్లా చేసుకుంటే బాగుంటుంది అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. makeup చేసుకోరాని వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఇట్లా చేసుకున్నారనుకో మంచిగా ఉంటుంది అండ్ నీట్గా కూడా ఉంటుంది. ఫంక్షన్స్కి కానీ పార్టీస్కి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా మనం సింపుల్గా వేసుకొని వెళ్ళొచ్చు అన్నమాట. సో ఇవన్నీ కూడా నేను ఎక్కడ తీసుకున్నాను అనేది కూడా మీకు షేర్ చేస్తాను. అండ్ వీడియోలకైతే వెళ్ళిపోదాము. సో నా దగ్గర ఉన్న makeup ఐటమ్స్తోనైతే నేను ఎలా చేసుకుంటాను అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంకా video అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం makeup యూస్ చేసే ముందు అయితే మన ఫేస్ని అయితే మంచిగా ఫ్రెష్గా వాష్ చేసుకోవాలి. అండ్ వాష్ చేసుకున్న తర్వాతే మనం ఏ makeup అయినా వేయాలి. మనం నార్మల్గా అలానే వేస్తే makeup అనేది నీట్గా రాదు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ప్రైమర్ యూస్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను. అండ్ అమెజాన్లో ఉంది, ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్గా ఉంది friends. So first of all అయితే మనము ఫేస్ని మంచిగా కడిగేసుకొని మనం ప్రైమర్ అప్లై చేసుకోవాలి. ఈ ప్రైమర్ పెట్టుకోవడం వల్ల మనకి makeup అనేది చాలాసేపు వస్తుంది అన్నమాట, నీట్గా వస్తుంది. అండ్ చాలామందికి డ్రై స్కిన్ ఉంటుంది కదా, అట్లా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళైతే ప్రైమర్ యూజ్ చేసిండ్రనుకో మనకి makeup అనేది మంచిగా థిక్గా వస్తుంది. చాలామందికి makeup వేసుకునేటప్పుడు తేలుతుంది కదా, సో అట్లా తేలకుండా నీట్గా మొత్తం మన స్కిన్కి ఫౌండేషన్ అనేది అబ్జర్వ్ అవుతుంది అన్నమాట. సో ఫస్ట్ అయితే నేను ప్రైమర్ అయితే అప్లై చేసుకుంటున్నాను. సో ప్రైమర్ ప్లేస్లో అంటే కొందరు ప్రైమర్ తీసుకోలేము కదా, ప్రైమర్ ప్లేస్లో ఏం పెట్టుకుంటే బాగుంటుంది అని అనుకున్నట్టే అలోవెరా జెల్ అయితే అవైలబుల్గా అందరికీ కూడా అలోవెరా జెల్ అయితే ఉంటుంది కదా, సో అది పెట్టుకోండి బాగుంటుంది. అది పెట్టుకున్న తర్వాత ఫౌండేషన్ అన్నమాట. సో చాలామంది పాండ్స్ బీబీ కానీ అలా లైక్ మీ కానీ అట్లా మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే ఆ ఫౌండేషన్ పెట్టుకోండి బాగుంటుంది. సో ఫస్ట్ అయితే ప్రైమర్ అప్లై చేసుకున్న తర్వాతే ఫౌండేషన్ పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే ఇదే ప్రైమర్ పెట్టుకోవాలని ఏం రూల్ లేదు. అలోవెరా జెల్ పెట్టుకున్నా కూడా ఏం కాదు, నివియా సాఫ్ట్ పెట్టుకున్నా కూడా ఏం కాదు ప్రైమర్ లాగా. అండ్ ఇప్పుడైతే నేను ఫౌండేషన్ పెడుతున్నాను. సో ఈ ఫౌండేషన్ వచ్చేసి అయితే నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. చాలా బాగుంది. చాలా తక్కువ క్వాంటిటీ, కొంచెం క్వాంటిటీ తీసుకుంటే మన ఫేస్ అండ్ నెక్కి అయితే సరిపోతుంది. లైట్గా అయితే తీసుకున్నాను, చాలా బాగుంది ఈ ఫౌండేషన్. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, లింక్ అనేది నేను కామెంట్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఇప్పుడైతే నెక్స్ట్ అయితే పౌడర్ అన్నమాట. సో కాంపాక్ట్ అయితే నేను ఇది కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాను, తక్కువ బడ్జెట్లో అయితే వచ్చింది ఇది వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఈ పౌడర్ అంటే నార్మల్గా కాంపాక్టే కాకుండా నార్మల్గా పౌడర్ కూడా పెట్టుకోవచ్చు. విత్ వైట్ టోన్ పౌడర్స్ కానీ అండ్ పౌండ్స్ కానీ ఇలాంటివి బీబీ కానీ మీ దగ్గర మీకు అవైలబుల్గా ఉన్న పౌడర్స్ మీరు యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ఐ makeup వేసుకుంటున్నాను. అండ్ ఐ makeup వచ్చేసి ఇవి కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను, తక్కువ బడ్జెట్లో ఉంది. మీకు కావాలంటే చెప్పండి, లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఇవైతే నార్మల్గా హ్యాండ్తోనే పెట్టుకుంటున్నాను, బ్రష్లో అయితే ఏం యూజ్ చేయడం లేదు. మనం నార్మల్గా కొంచెం తీసుకొని మనం ఐస్కి అయితే పెట్టుకోవచ్చు అన్నమాట. సో మనం మేకప్లో అయితే పక్కాగా అంటే కొందరికి కాజల్ సెట్ అవుతుంది, కొందరికి ఐలైనర్ సెట్ అవుతుంది కదా. సో అలాగే నాకైతే ఐలైనర్ సెట్ అవుతుంది అన్నమాట. అండ్ కాజల్ సెట్ అవుతుంది అనుకునే వాళ్ళు కాజల్ యూజ్ చేయండి. నేనైతే మేకప్లో కాజల్ అస్సలు యూజ్ చేయను, ఎందుకంటే నాకు కాజల్ అనేది సెట్ కాదు. సో అందుకోసమే నేనైతే ఐలైనర్ అయితే యూజ్ చేస్తున్నాను. సో మీకు సెట్ అయితే కాజల్ అండ్ ఐలైనర్ కూడా పెట్టుకోండి, బాగుంటుంది. కొందరికి సెట్ అవ్వదు కదా ఐలైనర్, అంటే కొందరికి ఐలైనర్ సెట్ కాదు, కొందరికి కాజల్ సెట్ కాదు కదా. సో అట్లా ఎప్పుడైతే ఐలైనర్ కూడా నేను ఆన్లైన్లో తీసుకున్నా ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో హైలైట్స్ అన్నమాట ఇవి. ఇవి పెట్టుకోవడం వల్ల మన స్కిన్ అనేది షైనింగ్ ఇస్తుంది అండ్ గ్లో కూడా కనిపిస్తుంది అన్నమాట. ఇవి అసలు ఎంత makeup వేసుకున్నా కూడా మనం ఇది పెట్టుకోకపోతే మనకి లుక్ అనేది రాదన్నమాట. సో నేను ఇది కూడా ఆన్లైన్లోనే తీసుకున్నా, ఎవరికైనా కావాలంటే చెప్పండి, లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా బాగుంది. అండ్ ఇది కూడా మనం అంతా కూడా makeup వేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే పెట్టుకోవాలన్నమాట, చాలా బాగుంటుంది. సో చూసారు కదా, makeup అయితే ఓవర్. ఫైనల్గా అయితే లిప్స్టిక్ అన్నమాట. మనం ఎంత makeup వేసుకున్నా కానీ ఫైనల్గా లిప్స్టిక్ మాత్రం అప్లై చేసుకోకపోతే makeup వేసుకున్నట్టు అస్సలు కనిపించదు. సో లిప్స్టిక్ అనే కాదు, మనం లిప్ బామ్తో కూడా మేనేజ్ చేసేసుకోవచ్చు అన్నమాట. లిప్స్టిక్ అని ఏం రూల్ లేదు మేకప్లో. మనం లిప్ బామ్ అంటే కొందరు లిప్స్టిక్ అవాయిడ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే లిప్ బామ్ పెట్టుకోండి, బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి అయితే ఒకటి హైలైట్స్ అన్నమాట. నేను న్యూగా కొత్తగా తీసుకున్నాను purple.comలో. ఇది చాలా బాగుంది. సో మనం హైలైట్స్ వేసుకో అంటే నార్మల్గా మనం ఆ చిక్స్కి షైనింగ్ కావాలి మనకి, లైక్ ఎట్లా అంటే మనం బయట చూస్తూ ఉంటాం కదా, సో నైట్ ఫంక్షన్స్లో మన స్కిన్ అనేది ఎక్కువ మనకు షైనింగ్గా రావాలంటే సో ఇది పెట్టుకున్నాం అనుకో, సో మనం ఇది పెట్టుకోవడం వల్ల మన స్కిన్ అనేది షైనీగా కనిపిస్తుంది అన్నమాట, చాలా బాగుంటుంది. సో టోటలీ ఫైనలీ లుక్ అయితే ఇదన్నమాట. సో దీంతో అయితే ఎండ్ చేస్తున్నా friends. So I hope like this video friends, మీకు హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పేసి.
అనుకుంటున్నాను. తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఫైనల్గా అయితే ఇదే నా మేకప్. చూసారు కదా ఎంత మంచిగా కనిపిస్తుందో. సింపుల్ మేకపే కాకపోతే చాలా బాగుంది. అసలు ఫస్ట్ స్టార్టింగ్లో చూడండి ఫేస్, ఇప్పుడు చూడండి ఎంత షైనీగా క్లియర్గా కనిపిస్తుందో చూసారు కదా. ఇదండి ఇవాళ మన వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అండ్ వచ్చేసి అయితే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. అలాగే మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి. అండ్ అయితే ఇంకా ఫైనల్ అయితే స్టిక్కర్ హెయిర్ స్టాప్తో టుడే మేకప్ లుక్ అయితే ఇదన్నమాట. మేకప్ రాని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి యూజ్ అవుతుంది అండ్ మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. సో మీకు ఈ ప్రోడక్ట్స్ కావాలంటే చెప్పండి, లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. మేకప్ లుక్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకో. నా మేకప్ లుక్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. And thank you for watching my dear friends. Finally look అయితే చూసేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఇదండి నా మేకప్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.